హాయ్, హలో, నమస్తే to all. Welcome to my channel Mother's Love Always Infinity. అది చికెన్ మునగాకు ఫ్రై అండి, చిన్నపిల్లల కోసం అనమాట. సో మనం సండే సండే చికెన్ తెచ్చుకుంటాం కదండి, చిన్నపిల్లలు ఉంటారు కదా, అంటే అన్నప్రాసన అయిపోయినాక one one and half years పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. అది మనం తెచ్చుకున్న చికెన్లో ఒక చిన్న పార్ట్ తీసుకోవాలన్నమాట, చిన్న చిన్న ముక్కలుగా కీమాలాగా. అది నేను బాడీ పార్ట్తో చేశాను. మీకు కొంచెం వీలుగా ఉంటే కనుక బ్యాక్ పార్ట్, లెగ్ పార్ట్ దగ్గర చికెన్తో చేస్తే ఇంకా సాఫ్ట్గా ఉండి పిల్లలు ఈజీగా తింటారనమాట. సో తెచ్చుకున్న దాంట్లో చికెన్లో వాళ్ళ కోసం స్పెషల్గా చాలామంది పేరెంట్స్ పిల్లలకి చారుతో, ఆ పప్పు చారుతో అలా పెడతారు. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే, పిల్లలకి వన్ ఇయర్లో వన్ ఇయర్ లోపే మనం ఏదైతే తింటామో ఫుడ్ ఐటమ్స్ అవన్నీ పిల్లలకి టేస్ట్ చేసి ఉండాలన్నమాట. సో చారుతో పెట్టేటప్పుడు ఇలా చేసి కొంచెం అన్ని కూరగాయలు, వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ అన్నీ యాడ్ చేసి చారుతో పాటు పప్పు చారుతో పాటు తినిపించండి పిల్లలకి, హెల్దీ అనమాట. సో టేస్ట్ చేస్తారు వాళ్ళు, అలాగా అదేవిధంగా వాళ్ళకి హెల్త్కి మంచిది, మంచి ఫుడ్ కూడా మనం అందించిన వాళ్ళు అవుతాము. సో చికెన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట. సో వేసినప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేయండి. ఆ ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం వాటర్ వస్తూ ఉంటుంది కదా పిల్ల చికెన్లోంచి. సో వచ్చినప్పుడు కొంచెం ఆయిల్, ముందే ఆయిల్ వేస్తే చికెన్ పీసు గట్టి పడుతుంది. సో పిల్లలు తినలేరు కాబట్టి తక్కువ క్వాంటిటీలో కొంచెం ఆయిల్ వేయండి. అప్పుడు సగం ఆల్రెడీ బాయిల్ అవుతుంది కాబట్టి పీస్ గట్టిపడే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. సో ఆ విధంగా కొంచెం పసుపు, ఉప్పు ఆయిల్లో వేసి ఉడుకుతున్నప్పుడు అలా వాటర్ వస్తూ ఉంటుంది. అదే తర్వాత మునగాకుని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మునగాకు పిల్లలకి చాలా మంచిది. విటమిన్ ఏ పుష్కలంగా ఉండేది ఏంటంటే మునగాకులోనండి. మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో దొరుకుతూనే ఉంటుంది. సో మునగాకుని ఎప్పుడు స్కిప్ చేయకండి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి పిల్లలకి కంటి సమస్యలు చాలా వస్తున్నాయి కాబట్టి మనం యాజ్ ఎ మదర్గా మన చేతిలో ఉన్నంత వరకు మనం చాలా జాగ్రత్తగా ఫుడ్ ఐటమ్స్ పెట్టాలండి. సో మంచి హెల్తీగా ఉంచాలి, మనం మంచి పౌరుణ్ణి అందించిన వాళ్ళం అవుతాము. సో ఆ మునగాకు అదంతా వేగుతున్నప్పుడు చిటికెడు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ యాడ్ చేయండి. ఇప్పుడు మా ఇంట్లో చిన్నపిల్లలు లేరు కాబట్టి నేను మామూలుగా వేస్తున్నా, కానీ ఈ రెసిపీ మాత్రం మీకు చిన్నపిల్లలు చూపించడం కోసం చేస్తున్నానండి. సో నేను మా పిల్లలకి చిన్నప్పుడు ఇలాగే చేసి పెట్టేదాన్ని. సో ఆ విధంగా ప్రిపేర్ చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నా. కొంచెం కరివేపాకు యాడ్ చేసేయండి. అవన్నీ లైట్గా ఫ్రై చేస్తూ ఉండండి. ఈ విధంగా పిల్లలకు కనుక చేస్తే పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. మంచి పోషకాలు, ప్రోటీన్స్, అదేవిధంగా విటమిన్ ఏ అందించిన వాళ్ళం అవుతాం. సో తర్వాత కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ కోసం, మంచి అరోమా కోసం యాడ్ చేయాలన్నమాట. సో అవి వేగుతూ ఉంటా ఉన్నప్పుడు కొంచెం పిల్లలు కారం తక్కువగా తింటారు కాబట్టి లైట్గా కారం వేయండి. కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ నాకు అవైలబుల్గా లేదు కాబట్టి వేయలేదు. పిల్లలకి ఎప్పుడైనా సరే నాన్ వెజ్లో కానీ అలాగా మిరియాల పొడి కొంచెం యాడ్ చేస్తూ ఉంటే హెల్త్కి మంచిది, అరుగుదల అవుతుంది. సో వాతంలో ఏమైనా ఉన్నా కూడా అవ్వవన్నమాట. సో నేను కారం వేసాను. అదేవిధంగా అరుగుదల కోసం ధనియాల జీలకర్ర పౌడరు ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. సో దాన్ని ఒక చిన్న స్పూన్ యాడ్ చేశాను. నాన్ వెజ్ ఎక్కువగా వండుతాను కాబట్టి ఎప్పుడు ధనియాల జీలకర్ర పౌడర్ అవైలబుల్గా ఉంటుంది. సో ఆ రెండు వేసి కొంచెం మిక్స్ చేశాను. మిరియాల పొడి మాత్రం స్కిప్ ఉంటే స్కిప్ చేయబాకండి. మిరియాల పొడి కంపల్సరిగా మనం చేసుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఎగ్ పెట్టేటప్పుడు కూడా పైన చల్లి పెడితే హెల్త్కి మంచిదనమాట. సో ఆ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు, నేను ఆయిల్ చాలా తక్కువ వేసాను చిన్నపిల్లలని. మనం ఇంట్లో తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. చూసారు, ఆ విధంగా ఫ్రై అయిపోయింది. ఆ విధంగా చేసి పిల్లలకి చారులో, పప్పు చారులో పెడితే చాలా ఇష్టంగా తింటారు. అన్నం తినరు తినరు అంటారు కదా, వాళ్ళు ఏది ఇష్టంగా తింటారో మెదరగా మనం గమనించుకొని పిల్లలకి అన్ని ఫుడ్ ఐటమ్స్ని వాళ్ళకి ఇష్టమయ్యే రీతిగా వండి పెడితే తింటారనమాట. సో ఆ విధంగా చేసి పెట్టండి కంపల్సరిగా, మంచిదనమాట. హెల్త్కి ప్రోటీన్ అందుతుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఆ విధంగా చేసి పెట్టండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.